Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని C N R handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees కలెక్షన్ చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు mangalagiri pattu sarees, cotton sarees, pattu lehenga sets, cotton dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి C N R handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
చేనేత ప్రియులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. Mangalagiri C N R handlooms, Mangalagiri C N R handlooms, Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా చిలపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తునందు. మా వద్ద చేనేత వస్త్రాలు మాత్రమే అమ్మబడును. చేనేత మగ్గాలపై నేయబడిన చేనేత వస్త్రాలు మాత్రమే ఉత్పత్తి చేసి మీకు అమ్మబడుతున్నాం. మా దగ్గర తెల్ల నూలు కానించి కార్ఖానాలో రంగు వేసి అక్కడి నుంచి మగ్గాలకు పంపించి అవన్నీ చేసి మీకు నచ్చే విధంగా, వనితలు మెచ్చే విధంగా కూడా కొత్త కొత్త వెరైటీలతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. అతి త్వరలో mangalagiriలో అతిపెద్ద మెగా షోరూమ్, mangalagiriలోనే అతిపెద్ద మెగా షోరూమ్ ఓపెన్ ప్రారంభించబడుతున్నాము ఒక వారం రోజుల్లోనే. అది కూడా మీ అందరికీ తెలియపరుస్తాము. ఈరోజు చేనేతలో కొత్త వెరైటీలు ఉన్నాయి, అట్లాగే పట్టు వస్త్రాలు ఉన్నాయి, అట్లాగే డిజిటల్ ప్రింట్స్ కానీ కొత్త కొత్త డిజిటల్స్లో కూడా కాట పెడన్ కలంకారీలో కూడా కొత్త వెరైటీలు ఉన్నాయి. ఇంకా కొన్ని వెరైటీలన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాము. మా స్టాక్ కొత్తగా అతిపెద్ద షోరూమ్కి, mangalagiriలోనే అతిపెద్ద మెగా షోరూమ్ ఓపెన్కి రెడీ అయి ఉన్నాము. రేపు వారంలోనే ఓపెనింగ్ మీకు అందరికి కూడా తెలియపరుస్తాము మరొక వీడియోలో.
Welcome to C N R అండి. ఇప్పుడు మన దగ్గర కొత్తగా వచ్చిన ఇక్కత్ sarees చూద్దాము. ఇది మొత్తం మనకి శారీ మొత్తం ఇక్కత్ వస్తుంది ఫుల్. కొన్ని మనకి పళ్ళు వచ్చేసి కొత్తగా పెట్టిన లైన్స్ అండి ఇవి. మీరు పాతవి అయితే మనకి ఇలా లైన్స్ లేవు, ఇప్పుడు కొత్తగా మనం లైన్స్ పెట్టించాము. బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. మనకి ఇందులో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయండి. ఒకటి డబుల్ త్రిబుల్ ఉంటుంది. మన మనదంతా హోల్సేల్ అండి ఇక్కడంతా. దీని మనకి ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం పంతొమ్మిది వందలకే వస్తుందండి ఇది. ఎయిటీన్ నైంటీ నైన్కి వస్తుంది మనకి ఇది. ఇది మొత్తం ఈ శారీ అన్ని మొత్తం అన్ని sarees పళ్ళులు మాత్రం డిజైన్ అండి కంపల్సరీగా. కాంట్రాస్ట్ కూడా బాగుంటుందండి. కొత్త కొత్త కలర్స్ అన్నీ వేయించాం మనం. దీనికి ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుంది మొత్తం. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి. ఇందులోనే కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి మొత్తం మనకి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అన్ని ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్నీ మనకి వస్తాయండి మొత్తం ఇందులోని కలర్స్. ఇదిగోండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, పర్పుల్ కాంబినేషన్ ఇది. దీని పళ్ళు వచ్చేసేసి ఇదిగోండి చాలా నీట్గా చక్కగా ఉంటుంది. లైన్స్ జరీ కూడా మంచి జరీ పెట్టి వేపిస్తున్నామండి మనం ఇప్పుడు ఇది. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది, ఇక్కత్తు ఫుల్ ఇక్కత్తు. మనకి ఇందులో కలర్స్ చాలా వస్తాయండి. మనకి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి, మీకు నెక్స్ట్ కలర్స్ ఇంకా చూపిస్తాము. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. శారీలో మనకి కడ్డీ బార్డర్ వస్తుంది, నిజాం బార్డర్ పెద్దది. ఇది కూడా మనకి కాంట్రాస్టే వస్తుంది. పళ్ళు కొన్ని పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది మనకి శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ ఉంది మొత్తం ఈ శారీ అంతా. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది ప్యూర్ పట్టు అండి. ఇది పట్టు బై కాటన్ మిక్స్ నేరని వస్తుంది ఇది. ఇందులో మన కలర్స్ చాలా ఉన్నాయండి. అన్ని డబుల్ త్రిబుల్ వస్తాయండి. మనది హోల్సేల్ కాబట్టి ఇవన్నీ ఒక కలర్ రెండు మూడు కలర్స్ కూడా ఉంటాయి మనది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి రెండు వేల ఒక వందలు వచ్చేస్తుంది అండి. ఇంత తక్కువ ధరలు అండి మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజెస్ మొత్తం. మన షాప్ వచ్చేసి ఇక్కడ చిల్లపల్లి నాగేశ్వర కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, ఊర్వశి ఆపోజిట్. ఈ బస్ స్టాండ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నెక్స్ట్ ఎన్ఆర్ఐ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ వీక్లో కొత్త షాప్ ఒకటి ఓపెన్ చేస్తున్నామండి. అది డేట్ అనేది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాం మేము. ఇందులో వచ్చే కలర్స్ ఇవన్నీ మన కలర్స్ అండి. ఇందులో ఆనియన్ పింక్, ఈ కలర్స్ మొత్తం మీకు ఎక్కడ దొరకవండి. పేస్టల్ కలర్స్ మొత్తం డార్క్ లైట్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు ఏదైనా కానీ కలర్స్ ఒకటి రెండు మూడు ఒక కలర్స్ వచ్చేసి నాలుగైదు పీసులు ఉంటాయండి మన దగ్గర. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్ ఇది బాగా రన్నింగ్లో ఉన్న కలర్ అండి ఇది. ఇప్పుడు దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తాయండి. పళ్ళు మన బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఆనియన్ పింక్ వస్తుంది. పట్టు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద నేర్పించి ఇవన్నీ ఇవన్నీ మొత్తం. ఇవన్నీ ఇందులోనే కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి మనకి. కానీ సేమ్ కలర్స్ ఎక్కువ ఉంటాయండి మన దగ్గర. కలర్కి వచ్చేసి ఐదారు పీసులు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనదంతా హోల్సేల్ అండి. ఇది ఎక్కువ మనకి షాపులు పర్చేస్ ఎక్కువ అవుతుంది ఈ మధ్య. సో ఇప్పుడు మనం నెక్స్ట్ వేరే sarees చూద్దాం. మన మంగళగిరి పట్టులోనే గ్యాప్ బార్డర్ అండి, కొత్తగా పెట్టాము ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజు పర్పుల్ వస్తుంది. శారీ అంతా పింక్ వస్తుందండి. మనకి శారీ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మగ్గాల మీద వేసిన చీర ఇది అంతా. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. పైన పైన కింద కంచి బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో మనకి కలర్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. మనకి శారీ అంతా ఇలా వస్తుంది ఓవరాల్గా. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. మనకి ఇందులోనే చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి చూడండి, ఇది వచ్చేసి ఎల్లోకి ఆరెంజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి మూడు వేల తొమ్మిది వందలు పడుతుందండి. మనకి ఇందులో రిచ్ పళ్ళు కూడా వచ్చాయండి. ఇందులో ఇది మామూలు ప్లెయిన్ బార్డర్ వస్తుంది పళ్ళు. తర్వాత ఇందులో రిచ్ పళ్ళు కూడా వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తాను నేను. ఇందులో కలర్స్ ఇవన్నీ మన కలర్స్ కూడా కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది. దీనికి వచ్చేసి దీనికి ఆపోజిట్ వస్తుందండి. మనకి ఈ శారీకి ఇది ఆపోజిట్ కలర్ అనమాట. ఇందులో ఇవన్నీ కలర్స్ చాలా ఉన్నాయండి మన కలర్స్. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి మనం కాల్ చేస్తే కానీ స్క్రీన్ షాట్ చేసి పంపిస్తాం. మనం ఫ్రీ షిఫ్టింగ్ ఉందండి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మనకి. చూడండి, ఇది వచ్చేసి వైట్ ఆరెంజ్ అండి, చాలా బాగుంటుంది శారీ. ఇది శారీ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇది గట్టినది వస్తుందండి. ఇది గరియా రాకుండా చాలా లైట్ వెయిట్ వస్తుంది బాగా శారీ అంతా. అండ్ ఇవన్నీ కలర్స్ ఇందులో ఇందులో చాలా కలర్స్ వస్తాయండి. మొత్తం మనకి ట్వంటీ కలర్స్ పైనే ఉన్నాయండి. మనకి కలర్ sarees వచ్చేసి రెండు మూడు sarees ఉంటాయండి కలర్కి వచ్చేసి. ఇది వైట్ శారీ వస్తుంది, దీనికి కాంబినేషన్ రత్నావళి వస్తుంది. ఇది మనకు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది ఇందులోనే మనం మామూలు లైన్స్ బార్డర్ లైన్స్ పళ్ళు చూసాము, మనకి ఇందులో రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇందులో మనం కొత్తగా డిజైన్ చేసింది. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల మూడు వందలు పడుతుందండి. దానికి దీనికి త్రీ హండ్రెడ్ తేడా ఉంటుంది, three hundred four hundred difference వస్తుంది రిచ్ పళ్ళు వల్ల. మనకి ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. గ్రీన్ వస్తుంది శారీ అంతా గ్రీన్. దీనిలో మనకి రిచ్ పళ్ళు వస్తాయి, లైన్స్ బార్డర్ వస్తుంది. మీరు కనుక స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు డీటెయిల్గా చెప్తామండి ఇది ఏ శారీ ఏది అన్నది. మొత్తం మన సొంత మగ్గలు ఈ sarees మీకు బయట ఎక్కడ దొరకండి. ఇది మనం స్పెషల్గా చేయించిన sarees ఇవన్నీ. ఇందులో కలర్స్ ఎన్ని కలర్స్ మొత్తం. మనది నెక్స్ట్ వీక్లో కొత్త షాప్ ఒకటి ఓపెన్ అవుతుందండి, దానికోసం ఈ స్పెషల్గా డిజైన్ చేయించి చేయించామండి sarees ఇవన్నీ. ఇవన్నీ బ్లాక్, ఇది బ్లాక్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది బ్లాక్. ఇవన్నీ లైన్స్ పళ్ళు వస్తుంది మనకి శారీ అంతా బ్లాక్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుంది ఇందులో. ఇందులో పేస్టల్ కలర్స్ మొత్తం చాలా చాలా కలర్స్ వస్తాయండి ఇందులో. ఇవన్నీ ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లు మగ్గం మీద చేసిన చీరలండి. మన షాప్ వచ్చేసి mangalagiri URVASI THEATRE opposite చిలపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి.
అటు ఎన్ఆర్ఐ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది, ఇటు బస్ స్టాండ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి మన షాప్ వచ్చేసి cnr handlooms అండి. మనకి ఇవన్నీ స్పెషల్గా వచ్చిన కలర్స్ డిజైన్స్ అండి. మనం ఇందాక బ్లాక్ కలర్ శారీ చూసాము, ఇది దీనికి ఆపోజిట్ వస్తుందండి. శారీ మొత్తం గ్రీన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుందండి, దానికి ఆపోజిట్ అనమాట. ఇది వచ్చేసి వైట్ శారీ. మీకు ఇందాక చూపించిన రెండు మూడు కలర్స్ ఉంటాయని చెప్పి అందులో ఇది ఒకటి కలర్స్, రెండు మూడు కలర్స్, మినిమం నాలుగు కలర్స్ ఉంటాయండి. ఒక్కో చీటీ ఒక్కో కలర్ వచ్చేసి నాలుగైదు శారీస్ ఉంటాయి మన దగ్గర ఎప్పుడు. ఇదిగోండి, మనకి ఎక్కువ బోటిక్ వాళ్ళు కూడా ఎక్కువ తీసుకెళ్తుంటారండి. హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ నుంచి కూడా బాగా మనకి వస్తారండి కస్టమర్స్. బోటిక్ వాళ్ళు ఎక్కువ వస్తారు మనకి బాగా. ఇందులో ఎన్ని కలర్స్ అండి. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి మనకి స్క్రీన్ షాట్ పెడితే మాత్రం మీకు వివరంగా శారీ వీడియో కాల్ కూడా చేసి చూపిస్తామండి. ఇంకా చాలా మోడల్స్ చూపిస్తామండి అందులో. మనం నెక్స్ట్ sarees చూద్దామండి, వేరే sarees. మనకి ఇది వచ్చేసి కలంకారీ sarees అండి. ఇది mangalagiri pattu మీద కలంకారీ sarees. ఇవి మనం స్పెషల్గా sarees చేయించినవండి. ప్రింటింగ్ కానీ ఏదైనా కానీ శ్రావణ మాసానికి బ్లాక్ లేకుండా చేయించాం ప్రింటింగ్. ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అండి. మనకి శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ఇది ఇది ఓన్లీ బ్లాక్ ఏం లేకుండా ఉంటుందండి మొత్తం sarees. మనకి కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఒక్కో శారీ వచ్చేసి three P three four pieces ఉంటాయండి. ఇది ఓన్లీ సేమ్ కలర్, ఇది ఇది సేమ్ శారీ అండి. మనకి ఇలా వస్తాయి అనమాట. ఒక్కొక్క శారీ వచ్చేసి ఐదారు కలర్స్ అలా వస్తాయి. ఇది మీరు అందరూ బయట చందేరి సిల్క్ అనుకుంటారు, ఇది చందేరి సిల్క్ కాదండి. అవంటే మనకి రేట్ తక్కువకు వస్తాయి చాలా. ఇది మనకు వచ్చేసి మన మంగళగిరి హ్యాండ్లూమ్ మీద చేపించిన sarees అండి. దీని ప్రైస్ వచ్చేసి రెండు వేల రెండు వందలు పడుతుందండి. ఇది ఇప్పుడు చాలామంది తక్కువ పడుతున్నారండి sarees, పదహారు వందలు కదా పదిహేను వందలు అని అడుగుతున్నారు. అవన్నీ మన మిషన్ మీద చేసే చందేరి సిల్క్స్ అండి. ఇవి వచ్చేసి మన హ్యాండ్లూమ్ మీద మనం నిజాం బార్డర్ పెట్టి మనం చేపించి చేసినవండి. ఇవన్నీ ప్రింటింగ్ అది సపరేట్గా మనం వేయించినవి. సో దయచేసి మీరు అర్థం చేసుకోవాలండి. ఇందులో చాలా రకాల sarees వచ్చినాయి, కానీ మనది వచ్చేసి ప్యూర్ mangalagiri pattu మీద మనం కలంకారీ డిజైన్ వేయించినాయండి. కలంకారీ sarees కాదు, కలంకారీ డిజైన్ వేయించిన sarees ఇవన్నీ. ఓకేనండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మీకు. ఇంకా నెక్స్ట్ మీరు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే కనుక మేము ఇంకా ఎక్కువ కలర్స్ ఎక్కువ మోడల్స్ చూపిస్తామండి. ఇప్పుడు మంగళగిరి పట్టుకి కలంకారీ sarees అండి ఇవి. ఇవి మనం కంచి బార్డర్ పెట్టి చేయించామండి. మనం ఇందులో అంతకుముందు డ్రెస్సులు చేయించాము. మనం ఇప్పుడు మనం డ్రెస్సులు కాకుండా sarees కూడా వస్తుందని చెప్పి sarees కూడా డిజైన్ చేయించామండి. ఇది ప్యూర్ పట్టుపై పట్టు వస్తుందండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది శారీ. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి. మనకి ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది. మనకి ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. కంచి బార్డర్స్, కడ్డీ బార్డర్స్ వస్తాయి, మంగళగిరి టెంపుల్ బార్డర్స్ వస్తాయి, రకరకాల బార్డర్స్ వస్తాయండి ఇందులో. మనకి సేమ్ ప్రింట్ కూడా అన్ని కాంట్రాస్ట్ వస్తాయండి ఇందులో. డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇందులో. బార్డర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతుంది. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి మూడు వేల రెండు వందలు పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కలంకారీ ప్రింట్, మనది ప్రింట్ వేయించినవండి ఇవి. మనకు బయట కలంకారీ దొరికే sarees కాదండి ఇవన్నీ. ఇవన్నీ ఇవన్నీ ప్రింట్ ఒక్కోసారి రెండు మూడు వస్తాయండి ఈ sarees కూడా. ఇది మన స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించినది. మనది నెక్స్ట్ వీక్లో షాప్ ఓపెనింగ్ ఉందండి. ఆ ఓపెనింగ్ కోసం ఇవన్నీ మనం స్పెషల్గా చేయించిన sarees అండి ఇవన్నీ. మన షాప్ వచ్చేసి ప్రజెంట్ షాప్ వచ్చేసి mangalagiri URVASI THEATRE ఆపోజిట్ కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి షాప్ ఇది. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నెక్స్ట్ బస్ స్టాండ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి మనకి ఇది.
ఈ sarees వచ్చి ఇది సేమ్ డ్రెస్సులో ఉన్న sarees డ్రెస్సులో ఉన్నది మనం శారీ చేయించండి స్పెషల్గా. ఇవి ఇది కంచి బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. ఇందులో మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే మీకు ఇంకా sarees కానీ చూపిస్తామండి. డ్రెస్ మెటీరియల్ కానీ ఇందులో అన్ని రకరకాలన్నీ చూపిస్తామండి. మన కొత్త షాప్ వచ్చేసి నెక్స్ట్ వీక్లో ఓపెనింగ్ ఉందండి. అది డేట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని వివరంగా చెప్తామండి. ఇది మనకి శారీ వచ్చేసి సేమ్ డిజైన్స్ సేమ్ కలర్స్ అండి. మొత్తం నిజాం బా టెంపుల్ బార్డరు, కడ్డీ బార్డరు, ఇలా డిజైన్స్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇందులో బార్డర్స్లో డిఫరెన్స్ వస్తాయండి, ఏనుగులు కానీ నెమళ్ళు కానీ వస్తాయి. ఇది హండ్రెడ్ కౌంట్ వస్తుందండి, పట్టు బై పట్టు వస్తుంది ప్యూర్. ఇందులో కాటన్ మిక్సింగ్ ఏమి ఉండదండి మనకి. మనం స్పెషల్గా చేయించినాయి అనమాట. ఇందులో కలర్స్ ఇవన్నీ, ఇందులో ప్రతి ఒక్కటి మనకి కాంట్రాస్టే వస్తుందండి sarees అన్నీ. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అనమాట మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనకి ముడుచుకోవడం కానీ అలా ఏమి ఉండదు. ప్యూర్ పట్టుతో చేయించినండి ఇవన్నీ, అసలు ముడుచుకోవడం అలా ఏమి ఉండదండి. ఇది మనకు రేట్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి, మన హోల్సేల్ ప్రైస్ అనమాట. మొత్తం మూడు వేల రెండు వందలు పడుతుందండి శారీ వచ్చేసి ఇది. ఇక ఇవన్నీ కలంకారీ అనమాట శారీ. మన కలంకారీ sarees మీద, mangalagiri sarees మీద కలంకారీ ప్రింట్ వేయించినండి ఇవన్నీ. ఇప్పుడు నెక్స్ట్ వేరే sarees చూద్దాం. ఇది mangalagiri pattu మీద ఇక్కత్ అండి మొత్తం. ఇది ఫుల్ ఫుల్ వస్తుందండి ఇక్కత్తు, ప్యూర్ పట్టు బై పట్టు అండి. ఇది వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది శారీ వచ్చేసి మనకి. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి శారీ మనకి. ఇందులోనే ఇక్కత్ కూడా ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇక్కత్ వస్తుందండి. ఇది మన దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందలు పడుతుందండి. ఇది ఇది ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్లో పట్టు బై పట్టు అండి sarees ఇవన్నీ మనకి. అదొక అదొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఇక్కత్ వస్తుంది అనమాట. ఇది అది ప్లెయిన్ వస్తుంది. ఇది మొత్తం పట్టు బై పట్టు వన్ ట్వంటీ కౌంట్ అండి ఇది మొత్తం. మనకి రేట్ వచ్చేసి ఇది ఎనిమిది వేల మూడు వందలు పడుతుందండి ఇది. ఇందులోనే మనకి చాలా కలర్స్ ఉన్నాయండి, వెరైటీ వెరైటీ కలర్స్ ఉంటుంది. మనకి మగ్గాల దగ్గర నుంచి అలా వస్తాయండి డైరెక్ట్గా. మనం వీళ్ళు ఏం చేస్తామంటే మనం ఫోల్డ్ చేస్తాం అనమాట ఇవి. మళ్ళీ తర్వాత ఇవ్వండి, ఇవన్నీ పట్టు బై పట్టు ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ వన్ ట్వంటీ కౌంట్ ఆరన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మన దగ్గరికి వచ్చాక ఫోల్డింగ్ చేసి ఫినిషింగ్ చేస్తే ఇలా వస్తాయండి ఇవన్నీ. ఇవ్వండి ప్యూర్ పట్టు బై పట్టు వన్ ట్వంటీ కౌంట్ ఉంది, మీకు చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కలర్స్ అనమాట, ఆరెంజ్, ఇవన్నీ కాంట్రాస్ట్ వస్తుంది కలర్స్. ఇందులోనే మనకి రుద్రాక్ష బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తాయి, అలా డిజైన్స్ వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్నీ వస్తాయండి మనకి ఇందులో బార్డర్స్. ఇదిగోండి ఇదో బార్డర్ వస్తుంది, ఇదిగోండి ఇదో బార్డర్ వస్తుంది. ఇవన్నీ స్పెషల్గా మనం వన్ ట్వంటీ కౌంట్ పెట్టి చేయించినాయండి. ఈ మార్కెట్లో మనకి చాలా తక్కువ దొరుకుతుంది అనుకుంటారు, అవన్నీ ప్యూర్ కాదండి. అందులో కంపల్సరీ కాటన్ వస్తుంది. మనది వచ్చేసి ప్యూర్ పట్టు బై పట్టు వన్ ట్వంటీ కౌంట్ అండి. మనకి అందులో హండ్రెడ్ కౌంట్లు ఎయిటీ కౌంట్ ఇస్తారేమో, మనది స్పెషల్గా చేయించినాయండి. ఇవన్నీ వన్ ట్వంటీ కౌంట్లో sarees అండి. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి మనం కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసినట్టయితే ఇంకా వేరే వేరే మోడల్స్ ఇంకా చూపిస్తామండి. ఇందులో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇందులో ఇది వచ్చేసి ఎల్లో వస్తుందండి. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే ఇంకా మీకు చాలా sarees చూపిస్తామండి. ఇంకా ఇవి వచ్చేసి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ sarees అండి ఇవన్నీ. ఇవ్వండి మాది ఇది ఫ్లోరల్ వస్తుంది డిజైన్ మొత్తం మనకి. ఇది శారీ మోడల్ ఇలా వస్తుంది, కింద చిన్న బార్డర్ వస్తుంది కొద్దిగా.
పళ్ళు ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా వస్తుందండి. మనకి మనకి ఇందులో గోల్డ్ బార్డర్ ఉన్నాయి, జరీ సిల్వర్ బార్డర్ ఉన్నాయండి. ఇందులో ఇందులో ఒక్కో శారీ ఒక్కో ప్రింట్ వస్తుంది డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది వచ్చేసి కంచి బార్డర్ గోల్డ్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వేల నాలుగు వందలు పడుతుందండి. ఇది కూడా పట్టువే పట్టు వస్తుందండి మనకి. మనకి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ మోడల్స్ వస్తాయి, డిజైన్స్ వస్తుంది, బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఇందులో గోల్డ్, సిల్వర్ రకరకాలు ఉన్నాయండి. ఇందులో మాత్రం మనం స్పెషల్గా చేయించిన డిజైన్స్ అండి ఇవన్నీ. ఇందులో పెద్ద బార్డర్ కూడా వస్తుంది కొద్దిగా. ఇదిగోండి. ఇందులో మనకి చాలా టైప్స్ ఆఫ్ మోడల్స్, డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఇది ఒక డిజైను. మన షాప్ వచ్చేసి ఇటు ఎన్ఆర్ఐ కానించి హాఫ్ కిలోమీటర్ దూరంలో, బస్ స్టాండ్ కానించి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఊర్వశి ఆపోజిట్ ఉన్న శిల్పనాయస కళ్యాణ మండపంలో మన షాప్ అండి. ప్రజెంట్ నెక్స్ట్ వీక్లో మనం మెగా షోరూమ్ ఒకటి ఓపెన్ చేస్తామండి. నెక్స్ట్ వీడియోలో ఆ షాప్ మీకు చూపిస్తామండి అక్కడ అనేది ఏంటి అనేది. ప్రస్తుతానికి అయితే మనకి ప్రజెంట్ ఇక్కడే ఉన్నాం మనం. ఈ sarees అన్నీ అక్కడ స్టాక్కి కొత్తగా వచ్చిన sarees అండి ఇవన్నీ, ప్రింటింగ్ కానీ ఏదైనా కానీ. మనకి ఇందులోనే silver border, gold border, borders, Kanchi borders, రకరకాల డిజైన్స్ వస్తాయండి. ఈ డిజైన్ చాలా వెరైటీగా వచ్చిన డిజైన్ అండి ఇది. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్. ఇవన్నీ మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఇది డిఫరెంట్గా వస్తుంది, డిజైన్ ప్రింటింగ్ వస్తుంది. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, డిజైన్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇది మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది ఓవరాల్గా. మనకి ఇందులో చాలా ఒక్కొక్క ప్రింట్ వచ్చేసి రెండు మూడు రకాల ప్రింట్ చేయించామండి మనం స్పెషల్గా. సేమ్ సేమ్ ప్రింట్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. మనకి ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి ప్రింట్. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది ప్రింట్. ఇది అంటే పైన ఒకటి కింద అలా వస్తుంది, సగం ప్రింట్ సగం మామూలుగా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి మనకి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి శారీ. సింపుల్ డిజైన్ అండి, సింపుల్గా చాలా క్లాస్గా ఉంటుంది. ఇక్కడ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది, చాలా క్లాస్ డిజైన్ ఇది మొత్తం. ఇది దీంట్లో కంచి బార్డర్లో ఉన్నది, మామూలు బార్డర్లో కూడా వస్తాయండి ఇవి. సిల్వర్ గోల్డ్ బార్డర్స్ కూడా మనకి ఉన్నాయండి ఇందులో. ఇవన్నీ కలర్స్ అండి sarees. ఇవి స్పెషల్గా వేయించిన డిజైన్స్ అండి, మోడల్స్. ఇందులోనే హజరక్ ప్రింట్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇది వచ్చేసి హజరక్ వస్తుందండి. ఇది ఇది హజరక్ వస్తుంది. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్స్. ఇందులోనే రకరకాల ప్రింట్స్ అండి, కలంకారీ, హజరక్, ఫ్లోరల్, ఇలా ఒకటి కాదు అన్ని రకాల ప్రింట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఇందులోనే gold, silver borders, Kanchi borders, అన్ని రకాల బార్డర్స్ ఉంటాయండి మన దగ్గర. ఇందులో ఇంకా చాలా ఉన్నాయండి sarees మనకి. ఇందులోనే ఇవన్నీ స్పెషల్గా చేయించింది గోల్డ్ బార్డర్స్, సిల్వర్ బార్డర్స్, రకరకాల sarees అన్నీ ఉంటాయండి ఇందులో. ఫ్లోరల్ ప్రింట్ ఇది వచ్చేసి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ రన్నింగ్లో డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్స్ అంటున్నారు బాగా. ఇదిగోండి, మనకి ఇందులోనే ఇదే మోడల్ కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడు కలర్స్ కూడా చేయించాము ఇప్పుడు ఇదే డిజైన్లో. పీస్కి వచ్చేసి రెండు మూడు ఉంటాయి మన దగ్గర ఇప్పుడు.
మన షాప్ వచ్చేసి ఊర్వశి ఎదురున్న కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఇటు ఆ బస్ స్టాండ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది, ఎన్ఆర్ఐ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసినట్లయితే మెసేజ్ చేసినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తామండి. దీని రేట్ వచ్చేసి మనకి కేవలం నాలుగు వేల నాలుగు వందలు పడుతుందండి. మనదంతా హోల్సేల్ అండి, డిస్కౌంట్స్ అలాంటివి ఉండవండి. చాలామంది డిస్కౌంట్స్ అడుగుతున్నారు. ఇది మన హోల్సేల్ షాప్ అండి, రీటైల్ షాప్ కాదు. మన హోల్సేల్ అంటే ఒకే రేట్ వస్తుందండి మనకి. నేను ఇందులో గోల్డ్, సిల్వర్ అన్ని కలర్స్ అండి ఇందులో. నేను ఇంకా వేరే మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మోడల్స్ ఇంకా.